ఈ రోజు మా క్యాంటీన్లో మేము పెసరపప్పు సగ్గు బియ్యం పాయసాన్ని ఎలా రెడీ చేస్తామో చూద్దాం రండి. ముందుగా రెండున్నర కేజీ పెసరపప్పుని ఉడకబెట్టుకోవాలి నైన్టీ పర్సెంట్ వరకే. అలాగే ఇంకొక పక్కన పెసరపప్పుకి రెండింతలు అంటే ఐదు కిలోల బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఇది వచ్చేసి సబ్బియ్యం అనమాట. ఒక గంట సేపు నానబెట్టి ఉడకబెడుతున్నాము. రౌండ్ రౌండ్ బాల్ లాగా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలా. ఒక పక్కన పెసరపప్పు, ఇంకో పక్కన బెల్లము, ఇంకో పక్కన సబ్బియ్యం ఉడుకుతుంది. చూడండి, సబ్బియ్యం అయితే ఇలా ఉడికింది. ఇప్పుడు మంట ఆపేస్తున్నా. ఒక పది నిమిషాల తర్వాత పెసరపప్పు నైన్టీ పర్సెంట్ ఉడికిపోయింది, బెల్లము కరిగిపోయింది, సబ్బియ్యం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మూడింటిని దింపేస్తున్నాను. ఇప్పుడు ఉడకబెట్టిన పెసరపప్పు మొత్తాన్ని ఒక పెద్దానికి మార్చేసి అలాగే కరగబెట్టిన బెల్లాన్ని స్ట్రెయిన్ చేస్తున్నాము. బెల్లాన్ని ఖచ్చితంగా వడగట్టుకుని దాంట్లో పోసుకొని డైరెక్ట్ గా కానీ పోసారంటే బెల్లంలో చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, పాయసం మొత్తం ఇసుకిసుక అయిపోతుంది. పెసరపప్పు బెల్లం ఒక రెండు నిమిషాలు ఉడికినాక దీంట్లోకి ఒక లీటర్ పాలు పోస్తున్నాను. ఇది వచ్చేసి యాలకల పొడి అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ నానబెట్టుకుని ఉడకబెట్టుకున్న సబ్బియ్యం వేస్తున్నా. ఫైనల్ గా దీంట్లోకి ఫ్రై చేసుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పు వేస్తున్నా. అలాగే కొద్దిగా లాస్ట్ లో నెయ్యి పోసుకుంటే మన పెసరపప్పు సగ్గు బియ్యం బెల్లం పాయసం అయితే రెడీ అయిపోతుంది. మేము చేసిన ఈ బెల్లం పాయసానికి మీరు పదికి ఎన్ని మార్కులు వేస్తారు కింద ఒక కామెంట్ చేయండి.